Hi friends, good evening. Good evening to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మీ ముందుకు వచ్చేసింది మీ సుగుణ శైలు. మరి ప్రతి ఒక్క ఉమెన్కి అవసరం ఏంటంటే ఉమెన్ చాయిస్, ఓకేనండి. చాలామంది పీరియడ్స్ ప్రాబ్లమ్స్ తోటి, పెయిన్ తోటి చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఋతుక్రమం అనేది కొంతమందికి చాలా లేట్గా అవ్వడం, లేదంటే టూ మంత్ టూ మంత్స్ బిఫోర్గా అయిపోవటం, మనోపాజ్ దశలోకి వెళ్ళిపోవటం. చాలామంది ఫార్టీ ఇయర్స్, ఫార్టీ ఫైవ్ అలా దాటిన వాళ్ళు చిన్న ఏజ్లో మనోపాజ్లోకి వెళ్ళిపోవటం, అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మరి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉమెన్ చాలా వర్క్ చేస్తూ ఉంటారు కదండి. మరి వర్క్ చేసేటప్పుడు చాలా అలసిపోయి చాలా ఇబ్బంది పడి ఉంటారు కదా. అందుకు ప్రతి ఒక్క ఉమెన్కి చాలా చాలా important women choice. Okay, chaste berry తోటి తయారు చేసిన ఫుడ్ మాట. ప్రతిదీ ఫుడ్డేనండి, ఇదేం మెడిసిన్ ఏం కాదు. ఇది వేసుకోవడం ద్వారా ఏంటంటే యాక్టివ్గా, హెల్తీగా, మంచి లైఫ్ స్టైల్లోనే ఉంటారు ప్రతి ఒక్క ఉమెన్. అందుకని అలాగే పీసీఓడితో చాలామంది బాధపడతారు కదా. ప్రతి ఒక్కరికి లేడీస్కి చాలా చాలా ఇంపార్టెంట్ ఉమెన్ చాయిస్, ఓకేనండి. అర్థమవుతుంది కదా. పీసీఓడి వాళ్ళకు కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. మాకేమీ లేదు మేడం, మేము కూడా వేసుకోవచ్చా? కంపల్సరీగా చక్కగా వేసుకోవచ్చండి. ఇంకా మీకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తుందన్నమాట లేడీస్కి, ఓకేనండి. అర్థమవుతుంది కదా. ఈరోజు మీకు ఉమెన్ చాయిస్ గురించి మరి చక్కగా వివరించి చెప్పానని నేను అనుకుంటున్నాను. ది ఇది ఈ ప్రోడక్ట్ ఆర్డర్ కోసం నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఓకే. మీకు ఈ అసలు మీ ప్రాబ్లం ఏంటనేది నాకు చెప్తే దాన్ని బట్టి నేను ఫుడ్ డిజైన్ చేయడం అనేది జరుగుతుంది, ఓకేనండి. మీ Suguna Shailu. Thank you, bye bye, see you.